హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. వీడియో తీయక సోమవారం తీసిన వీడియో ఈరోజు పెట్టినా, అంటే మంగళవారం తీయలే. ఘాట్ వస్తుంది, అది కూడా చూపిస్తా మీకు మాట్లాడుతుంటే. నా ఛానల్ కొత్తగా చూస్తుంది సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ తీయండి అబ్బా. ఈరోజు అయితే vlog స్టార్ట్ చేస్తే ఈరోజు కంపల్సరీగా వీడియో పెట్టాల్సిందే. ఎందుకంటే వీడియో పెట్టకపోతే నాకు ఏం తోచదు. నా ఛానల్లో ఒక్క వీడియోని పెట్టాలి రోజుకొకటి. నాకు ఎందుకో ఇక నా అట్లా అలవాటు అయిపోయింది అనమాట. అయితే vlog స్టార్ట్ చేస్తా, మాట్లాడుతుంటే ఘాట్ వస్తుంది. ఏంది ఘాటు మీకు అది కూడా చూపిస్తా. మా అమ్మాయితోటి ఒకటే ముచ్చట్లు అనమాట, ఒకటే ముచ్చట్లు. మా అమ్మాయి అసలు వదలటం లేదు. ఎందుకంటే 3 వారాల ముచ్చట్లన్నీ ఇప్పుడు చెప్తుంది అనమాట నాకు. 3 వారాలు వదిలిపెట్టినాం కదా, ఇక నా ఈ వారం రోజులంతా నాకు ముచ్చట్లతో సరిపోద్ది. ఇక నన్ను వీడియో కూడా తీసుకుని ఇంకేం వీడియోలే అంతటి ముచ్చట్లే సరిపోతుందని అయితే గమ్ముగా ఉన్నా. ఈ ఘాట్ ఎందుకు వస్తుందో మీకు చూపిస్తాను. ఇక వానాకాలం వచ్చింది కదా, ఇక నా ఎగజీదుళ్ళు దగ్గులు అన్నీ. ఇవన్నీ కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసిన, అది దేనికి నేను స్నానం చేసి వచ్చి vlog స్టార్ట్ చేస్తాను. నీళ్ళు కూడా పొయ్యి మీద పెట్టుకున్నా, గ్యాస్ మీద నీళ్ళు కూడా పెట్టేసుకున్నా. స్నానం చేసి వచ్చి vlog అయితే స్టార్ట్ చేస్తా. కోడిగుడ్లు అయితే పొయ్యి మీద వేసిన. కోడిగుడ్డు కూర కాదు, ఇంకటి ఒక వెరైటీ అయితే చేస్తున్నాను. Vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. హలో అండి, welcome back to. మీకు ముందే చెప్పాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తాను అనమాట. ఇంకా రండి, ఈరోజు అయితే egg biryani అయితే చేస్తున్నా. అమ్మ egg biryani చేయమనింది. నిన్న బర్త్డే, ఇవాళ బిర్యానీ చేస్తున్నా. నిన్న మంగళవారం ఏం తినలేండి, ఇక్కడ నిన్న బర్త్డే, ఈరోజు అయితే నిన్న బర్త్డే, ఈరోజు egg biryani. టైటిల్కి ఇదే పెడతాను. ఇదిగోండి, ఎగ్స్ అయితే ఎందుకని మంచిగా రాలేదు అస్సలు. చూడండి, ఎగ్స్ అయితే ఎందుకని మంచిగా రాలేదు. ఇంకవైతే egg biryani నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, కాకపోతే ఎట్లా చేస్తా నాకే తెలియదు. కాకపోతే మామూలుగా మన చికెన్ బిర్యానీ మాదిరి అనుకుంటున్నాను నేను కూడా. అయితే దీన్ని ఫ్రై చేస్తాను, మరి ఫ్రై చేయొచ్చో లేదో నాకు తెలియదండి. కాకపోతే ఫ్రై అయితే చేస్తా గుడ్లు. ఒకటి చేస్తే నాకు 2 పనులు అనమాట. ఈ స్టాండ్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది కదా, ఎందుకు ఈ గిన్నెలు ఖాళీగానే ఉండే కదా అని దీంట్లో పెడితే ఇవి అస్సలు నిలబడవు. ప్రయోగాలు చేస్తేనో ఇట్లా ఆదా చేద్దాం అనుకుంటే ఇట్లానే ఉంటాయి అన్నీ. ఏం చేస్తా చెప్పండి.
ముందైతే మటుకు గుడ్లు అయితే ఫ్రై చేసేసుకుంటా. ఫ్రై చేసేది నాకు తెలియదు కానీ గుడ్లు అయితే ఫ్రై చేస్తున్నా. గుడ్లు ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పసుపు వేసుకోవాలి. గుడ్లు ఫ్రై చేయాలన్నా ఆమ్లెట్లు వేయాలన్నా మా సాయి తర్వాత అనమాట. వచ్చేసరికి గుడ్లు నేను ఫ్రై చేస్తే చిదురు అవ్వకూడదంట, అవి అప్పటికే చిదురు అయినాయి. స్మెల్ భలే వస్తుంది మమ్మీ అంటే వచ్చేసాడు. స్పూన్తో తిప్పపోయినా దీంతో ఇట్లా తిప్పునానా, స్పూన్తో కాదు ఇట్లా తిప్పేసినామంటే
అతుకు అతుక్కుంటున్నాయమా? ఆ, చూడు ఎట్లా అతుక్కున్నాయో.
స్పూన్ ఇట్లా పెట్టు. ఆ గుడ్లే మంచిగా రాలే. ఇంక మంచిగా రాకపోయినా వచ్చినా మనం వచ్చిన కాడికే కదా. గుడ్లు అయితే ఫ్రై చేసిన
ఇటు గీకు.
అవసరం ఉండని, ఏం కాదు, మనం అంతా దాంట్లో చేయాల్సిందే మనం. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఇవి కూడా ఎర్రగా ఫ్రై చేసేస్తా. మా సాయి నేను ఇద్దరం చేస్తున్న egg biryani టైటిల్ ఇది పెట్టాలో మరి ఇంకేం పెట్టాలో చూడాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వాలంటే కంపల్సరీగా ఎప్పుడైనా సరే సాల్ట్ వేసుకోవాలి, నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. ఆయిల్ వేద్దాం.
సరిపోయింది ఇది.
ఇద్దరం చేస్తాం ఈరోజు బిర్యానీ, egg biryani. ఎందుకంటే బియ్యానికి అన్నానికైతే ఎసురు పెట్టేసిన పొయ్యి మీద. ఇప్పుడు దీంట్లో వచ్చేసి దీంట్లో కూడా ఇంక ఇవే మసాలాలు వేస్తా, దాంట్లో వేసేటి వేస్తాను నేను, ఇంకా ప్రత్యేకంగా అయితే ఏం వేయనులేండి. 2 యాలకులు మొత్తం తీయను, ఎందుకంటే విత్తనాలు వస్తాయి, పిల్లలు తినరు, అందుకని కొద్దిగా తీస్తున్నా. దీంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేస్తా అన్నంలో.
వేగినాయి.
ఎర్రగా వేగాలి, ఇంకా ఎర్రగా. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా అన్నంలో. చేసాడు మా సాయి. అసలు బిర్యానీలో ఆనియన్స్ మేమైతే వేసుకోము, కానీ ఈసారి వేస్తున్నా నేను. ఇప్పుడు గుడ్డు బిర్యానీ కాబట్టి ఏమో టేస్ట్ ఏమైనా బాగుంటుందేమో అన్నట్టు ఆపేసే దాన్ని, ఇంకా ఆపేసి దీంట్లో పెరుగు వేసేది ఉంది కదా మనకి, దాన్ని ఆపేసేసి. ఇది చిన్న అల్లం పేస్ట్ అది ఏమో
ఏమైంది?
పురుగంట ఆనియన్
అయ్యో, ఏమైనా అవుతుందేమో.
ఎందుక గుడ్డు బిర్యానీ అంతే.
సరిపోద్ది. మనకు ప్రత్యేకంగా గుడ్లు ఉడకాల్సిన అవసరం లేదు కదా. చికెన్ కంటే చికెన్ ఉడకాలి కాబట్టి పెరుగు ఎక్కువ వేసుకుని, ఇప్పుడు కూడా నాకు పెరుగు ఎక్కువ పడింది అనుకుంటున్నా నేను. ఆల్రెడీ మనం గుడ్లు ఫ్రై చేసేటప్పుడు వేసినాం కదా, పసుపు వేసుకునే అవసరం లేదు అనుకుంటున్నా నేను. కారం అయితే వేస్తున్నా. ఎన్ని స్పూన్లు వేయనా కారం?
మూడే.
భలే ఘాటు ఉంది మాది కారం, అందుకని పిల్లకాయలు ఎక్కువ తినలేకున్నారు. చాలంట. ఈరోజు క్వాంటిటీ తక్కువే ఉంది లేండి అన్నం. ఈరోజు మొన్నంటే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. పెరుగులో కారం వేసినా పసుపు అయితే వేయను అసలు. ఇంకా దాంట్లో దీంట్లో ఉంది పసుపు చాలు, పసుపు అయితే వేయను.
ఉల్లిపాయలు ఉంది పసుపు.
మళ్ళీ ఉల్లిపాయల్లో కూడా సాల్ట్ ఉంది కదా, మళ్ళీ అన్నంలో సాల్ట్ వేస్తున్నాము. దీనికి సరిపడానే వేస్తున్నాను, ఎక్కువైతే వేయటం లేదు నేను. వచ్చేసి ధనియాల పొడి, ధనియాలు, చెక్క, లవంగాలు, ఇంకంతే ఉంటుంది దీంట్లో మసాలా ఎక్కువైతే అని చేసినామా. ఇదిగోండి బిర్యానీ మసాలా అయితే వేస్తున్నా. ఇది వచ్చేసి ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అనమాట నేను వాడేది. అన్నీ అయితే వేసేసిన మసాలాలు. ఇంకా దీంట్లో అయితే ఏం ఫ్రై చేయనులేండి, ఇంక అన్నీ ఇందులోనే వేసుకుంటా వేస్తే మసాలాలు. చెక్క లవంగా మటుకు కంపల్సరీగా దాంట్లో అయితే ఫ్రై చేస్తాం, మిగతా అయితే ఇందులోనే వేసేస్తున్నా. కానీ ఇంట్లోనే ఉండే ఎక్కువైతే ఏమైతే వేయట్లేదు, ఇంట్లో ఉన్న కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటే చేస్తున్నా ఈరోజు మటుకు. ఇంకా అన్నీ తెచ్చుకోవాలన్నా కూడా ప్రతిసారి అన్నీ తెచ్చుకోవాలన్నా కూడా చాలా ఖర్చు ఎక్కువ అవుద్ది. మనకి ఇంట్లో ఉన్న దాంతో చదువుకోవడం మంచిది. ఇంకా వర్షం పడుతుంది, పిల్లకాయలు ఏదైనా తినాలి అనిపిస్తుంది. ఇక మాటి మాటికి మనం పోయి ఏమైనా తేవాలన్నా కూడా ఇబ్బందే కదా బయటకు వెళ్ళి. ఇంకా ఒక్క అల్లం పేస్ట్ ఒక్కటే వేయలేదు దీంట్లో, అల్లం పేస్ట్ మటుకు వేసే చూపిస్తా మీకు.
చూద్దాం. బిర్యానీ మసాలా వేస్తే అది టేస్ట్ మటు భలే ఉంటుంది. పులుపు కారం సరిపోయింది, కొంచెం ఉప్పు డౌట్గా ఉంది కానీ ఏం వేయనులేండి. నేను వేసినా అన్నాలు వేసినా సరిపోవచ్చు అనుకుంటున్నా. మంచిగా అన్నం అయితే ఉడికిపోయింది. అదే మనకు అత్తీసి పెట్టుకునే అంత అయితే ఉడికింది. ఇక్కడ గంజి అదైతే వంపేస్తా, వాటర్ అన్ని గంజి అయితే వంపేస్తా. ఇంకనైతే దీని ప్రాసెస్ స్టార్ట్ చేస్తా. వంపేసి పెట్టుకున్నా, ఇక్కడ దీని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తా. ఇక్కడ నేను ఇదే ఫస్ట్ టైం అండి, సరిగ్గా రాకపోతే నన్ను మటుకు తిట్టుకోవద్దు. నేను ఇదే ఫస్ట్ టైము. ఇక దీంట్లోకి వచ్చేసి చెక్క లవంగాలు అయితే వేసేస్తున్నా. ఇదిగోండి అల్లం పేస్ట్ నేను ఎప్పుడైనా సరే పెరుగులో నేను వేయను. అల్లం పేస్ట్ ఎప్పుడు కూడా పెరుగులో వేయను, ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. క్వాంటిటీ తక్కువే కాబట్టి కొద్దిగా వేసిన అల్లం పేస్ట్. అన్నం క్వాంటిటీ తక్కువే ఉంది. కిలో బియ్యానికి నేను చేసేది ఇప్పుడు ఈ మసాలా అంత కిలో బియ్యానికి. ఎందుకంటే అల్లం పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది అని చక్క. ఇంకా నా గుడ్లలో కలిపిన మిశ్రమం అంతా అయితే వేసేస్తున్నా. మా సాయి ఏం చేస్తున్నా చూడండి, సాయి ఏం చేస్తా చూపెట్టు. మా సాయి పెరుగులోకి ఆనియన్స్ కోసాడు మంచిగా. మసాలా కూరల్లో ఏమున్నా లేకపోయినా పెరుగు కంపల్సరీగా ఉండాలి, పెరుగుంటే చాలు మా ఇంట్లో. కొంచెం ఇది కూడా ఫ్రై అయిందంటే అన్నం అయితే వేసేద్దాం. దగ్గరికి పెడతారు, పెట్టు.
అల్లం పేస్ట్ అన్నీ ఫ్రై అయినాయి కాబట్టి నాకు ఇది ప్రత్యేకంగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. గుడ్లు ఫ్రై అయినాయి, కారం కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా అన్నం అయితే వేసేస్తా.
నా స్పూన్, మా స్పూన్.
పడుతుందా మంచిగా అన్నం?
నేను వేస్తాలే, జరుగు.
నేను వేస్తాను,
ఇది పెడతా స్పూన్.
పెట్టుకో.
ఉప్పు వేయాలి.
కొంచెం లైట్గా ఉప్పు, ఎక్కువ ఏమి వేయలేదు. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, ఆపు. ఇవన్నీ మూత అయితే పెట్టేస్తున్నా, మంచిగా అయిపోయింది. ఇప్పుడు దమ్ పెట్టుడే. అది ఎప్పుడైనా సరే దమ్ పెట్టేటప్పుడు నేనైతే ఇదైతే పెట్టేస్తా కింద. మరి దీనికి పెడతారో లేదో తెలియదు నాకు. చికెన్ దానికైతే పెట్టేస్తాను నేను. ప్రీ హీట్ చేస్తాను, ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసేసి పెట్టేస్తా.
5 నిమిషాలు అయితే ప్రీ హీట్ పెట్టేసిన. ఇకనైతే దీన్ని పెట్టేస్తాను. దీని మీదకి మటుకు నాకు బరువు వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక్కటైతే ఉంది, ఇదైతే పెట్టేస్తున్నా స్మెల్ పోకుండా. 5 నిమిషాలు మటుకు అంటే దీనికి టైమింగ్ మార్చిన అనమాట. ఎందుకంటే చికెన్ కాదు కదా, గుడ్లు కాబట్టి తొందరగా ఉడికిపోద్ది. 15 నిమిషాలు ఫుల్ పెట్టి మిగతా 15 నిమిషాలు స్లోలో పెట్టేస్తా. హలో అండి, మంచిగా బిర్యానీ పొయ్యి మీద పెట్టేసి నేనైతే కూర్చోన్నా. ఒకరైతే ఇద్దరు చదువుకుంటున్నారు అండి. ఇదిగోండి, హాయ్ చెప్పండి.
హాయ్, welcome back to
ఇద్దరైతే చదువుకుంటా ఉన్నారు. బిర్యానీ పొయ్యి మీద పెట్టేసి కూర్చోన్నా కదా, అదైతే రెడీ అయిపోయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఇదిగోండి, ఇది ఎట్లా నేను టెస్ట్ చేస్తానంటే మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అయిపోయిందని నాకు నేను ఎట్లా చూస్తానంటే కొన్ని కొన్ని వాటర్ తీసుకున్నా, ఇట్లా అనంగానే ఆ నీళ్ళు చప్పని ఆరిపోద్ది అనమాట. ఇదే నా టెస్ట్. ఇదిగోండి సౌండ్ చప్పని లోపలికి వెళ్ళిపోద్ది. ఇంక అయిపోయింది, కట్టేస్తున్నా. egg biryani చేసిన చూద్దాం. First time biryani, egg biryani అందరూ
అడిగే పర్లే.
First time egg biryani. 2 గంటలు, ఎందుకంటే ఈ గంట చిదుర అవ్వకుండా ఈ గంట చిదుర తీసిన తర్వాత ఈ గంట వేస్తాను అనమాట. అందుకు మా ఇంట్లో 2 గంటలు పెట్టినా. బా మంచి కలర్ఫుల్గా పైన మట్టు బాగానే ఉంది. ఎట్లా వచ్చిందో చూడాలి.
అప్లేట్ చేయి.
కొంచెం మాడినట్టు అనిపిస్తుంది, పర్వాలేదు, మసాలా మాడిన బాగానే ఉంటుంది.
హాయ్, ఇరుగుతున్నాయి.
అదే కదా, అయితే ఎగ్గుతో వచ్చింది. చికెన్ అన్నా ఇరిగినా బాగానే ఉంటుంది, కానీ ఎగ్గుతో వచ్చింది దేశారా.
ఏం కాదు.
ఇది మటు బాగా వచ్చింది గుడ్డు.
యా, మంచిగా వచ్చింది.
సాయి పళ్ళెం గుడ్డి ఆడుందో సాయి. ఇంకా
చల్లగా మరి.
ఎట్లుంది?
మసాలా.
ఎట్లుంది చెప్పు నాన్న నువ్వు. మసాలా కావాలా నీకు? మసాలా తక్కువే పడింది, కారం పడి ఉంటే మసాలా సరిపోద్ది. ఇంకో
చాలు.
ఎట్లుందో తిని చెప్పు నాన్న నువ్వు. ఒక్క డన్ అని చెప్పు, బాగున్నా బాగాలేకపోయినా అంతేనా కదా చెప్పండి మీరే. ఎందుకంటే చేసుకుంది పడలేం కదా, బాగున్నా బాగాలేకపోయినా తినాల్సిందే. అందరూ పెరుగుందిలేండి, ఏ ఇబ్బంది లేదు. మామూలు ఇంట్లో రైస్ తోటి అనమాట.
సూపర్.
ఇట్లాను
నాకైదు గుడ్లే. అంతేనా?
నువ్వు బాయ్ చెప్పు చిన్న. బాయ్ అండి. ఇంకా బిర్యానీ చేసుకుందంటే egg biryani, first time biryani. Bye.